Hi friends, welcome to Ask Talks. నా పేరు శ్రీకాంత్ కొండపల్లి. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ విజయం కోసం వినడం ఎలా అనే విషయం మాట్లాడుకోబోతున్నాం. మన రోజువారీ జీవితంలో దాదాపు seventy percent of our time ఎలాగలా కమ్యూనికేట్ చేస్తుంటామట, ఎవరితో ఒకరితో కమ్యూనికేట్ చేస్తుంటామట. అది కుటుంబ సభ్యులు అయి ఉండొచ్చు, లేదా ఆఫీస్లో అయి ఉండొచ్చు, ఎక్కడో దగ్గర మాట్లాడాల్సి వస్తుంటుంది. Even on road also when we are on traffic. So ఇలా కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు ఇందులో ఎంత పర్సంటేజ్ మనం మాట్లాడుతూ ఉంటాము, ఎంత పర్సంటేజ్ మనం వింటుంటామని చూస్తే దాదాపు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మనం వినాల్సిన అవసరం ఉంటుందట. సో ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ వినాల్సిన అవసరం ఉంటుందో, రకరకాల వ్యక్తుల్ని వింటున్నాము, లేకపోతే రకరకాల విషయాల గురించి వింటున్నప్పుడు అందులో ఒక యావరేజ్గా ఒక వ్యక్తికి ఎంత గుర్తుంటుంది అని చూస్తే, అతను వెళ్ళిన మీటింగ్ అయినా పర్వాలేదు, అతను అటెండ్ అయిన క్లాస్ అయినా పర్వాలేదు, అతను అంతకుముందు చేసిన ఒక కన్వర్జేషన్ అయినా పర్వాలేదు, వీటిలో ఎంత పర్సంటేజ్ యావరేజ్గా ఒక పర్సన్ గుర్తుపెట్టుకుంటున్నాడని చూస్తే ఒక సర్వేలో ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. అదేంటి అంటే యావరేజ్గా ఒక person twenty five percent to fifty percent మాత్రమే తను విన్న విషయాన్ని గుర్తుపెట్టుకోగలుగుతున్నాడట. విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లోనే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే విన్నాడో అది మర్చిపోవడం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే బహుశా ఇది కొత్త విషయం కాకపోవచ్చు. అప్పుడప్పుడు మన వాళ్ళు కూడా అంటుంటారు, ఆ ఒక చెవితోటి విన్నాను, ఇంకో చెవితో వదిలేశాను అని. అలా జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో అయినా ఎక్కడైనా చూస్తే మాట్లాడడం మీద ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు, రాయడం మీద ప్రాముఖ్యత ఇచ్చారు. కానీ వినడం మీద, ఓన్లీ Listening, శ్రవణం ఎలా వినాలి అనే మీద శిక్షణ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎవరైనా వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్తో వాళ్ళంతలో వాళ్ళు మెరుగుపరుచుకుంటేనే తప్ప ఈ విద్యని చాలామంది పెంచుకోలేకపోయారు. కానీ ఈరోజు వ్యాపార జీవితంలో అయినా, ఎక్కడ సాంఘిక జీవితంలో అయినా, ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఎక్కడ చూసినా కూడా కమ్యూనికేషన్లో అత్యంత ముఖ్యమైనది వినడము. వినడం ద్వారా చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఆ విషయాన్ని ప్రాపర్గా వినకపోవడం వల్ల ఎంతో కన్ఫ్యూజన్ జరిగే ఛాన్స్ ఉంది, మిస్అండర్స్టాండింగ్ జరిగే ఛాన్స్ కూడా ఉంది. సో ఈ వినడంలో అత్యంత ముఖ్యమైన విషయాలు ఏంటి అని చూస్తే మనము ముఖ్యమైన మూడు విషయాలు ఉన్నాయి ఎందుకోసం మనం వినాలి అంటే, first to receive the information and to understand the information. ఎదుటి వ్యక్తుల నుంచి ఆ సమాచారాన్ని తీసుకోవడానికి, ఆ సమాచారాన్ని అర్థం చేసుకోవడానికి అత్యంత ముఖ్యమైన విషయం ఏంటి అంటే వినడం.
ఆ తర్వాత రెండో స్టెప్ ఏంటి అంటే, ఒక విషయాన్ని వినడం ద్వారా కూడా చాలా విషయాలు మనం నేర్చుకుంటాం. సో Listening ఫర్ లెర్నింగ్, నేర్చుకోవడానికి కూడా Listening అనేది చాలా ఇంపార్టెంట్. ఈ క్వాలిటీని పెంచుకోవడం చాలా ముఖ్యం. ఆ తర్వాత మూడవది, కొన్ని సందర్భాల్లో ఓన్లీ ఫర్ ఎంజాయ్, అంటే ఉత్సాహంగా ఉల్లాసంగా ఒకదాన్ని ఆనందించడం కోసం, అది పాటలు వినడం అయి ఉండొచ్చు, లేదా రేడియో వినడం అయి ఉండొచ్చు, లేదా ఎదుటి వ్యక్తుల యొక్క జోక్స్ వినడం అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. సో జస్ట్ ఫర్ జాయ్ కూడా మనం వినాల్సి ఉంటుంది, వింటుంటాం. ఈ మూడు సందర్భాల్లో ఇన్ఫర్మేషన్ని అర్థం చేసుకోవడానికి, లేదా ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి, అలాగే just to get the joy కోసం కూడా ఈ మూడు విషయాల్లో ఎలా క్వాలిటీ పెంచుకోవచ్చో ఇప్పుడు మనం ఒక్కొక్కటి చూద్దాం. ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ అనేది మనము ఎదుటి వ్యక్తుల నుంచి లేదా ఎదుటి పరికరాల నుంచి వింటున్నామో అప్పుడు జనరల్గా ఏం జరుగుతుంది అంటే పూర్తి ధ్యాసని దాని మీద మనం పెట్టలేకపోతాం, రకరకాల డిస్ట్రాక్షన్స్కి గురవుతుంటాం. అందుకోసమే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం రిసీవ్ చేసుకోలేకపోతున్నాము. సో ఈ ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోకుంటే ఏమవుతుంది అంటే ఎన్నో మన యొక్క డిసిషన్స్ మిస్టేక్ జరిగే ఛాన్స్ ఉంటుంది. మహాభారతంలో మీరు వినుంటే ఒక ఇంట్రెస్టింగ్ సంఘటన ఉంది. అశ్వత్థామ హత కుంజర అంటారు. ఒక చిన్న విషయాన్ని ప్రాపర్గా వినలేకపోవడం వల్ల ద్రోణాచార్యుడు గారు పూర్తిగా మిస్అండర్స్టాండ్ చేసుకొని ఆ మహాభారతం యొక్కకే అది పెద్ద మలుపుగా మారింది. కాబట్టి వినడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత రెండో స్టెప్లో మనం చూసినప్పుడు to learn, listening for learning. Listening for learning అంటే ఏంటి అంటే, మీరు ఎంతైనా మాట్లాడండి, రోజు మొత్తంలో ఎన్ని గంటలైనా మాట్లాడండి, మీరు మాట్లాడడం వల్ల మీరు ఏదైనా కొత్త విషయం నేర్చుకుంటున్నారా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే మాట్లాడడం ద్వారా కొత్త విషయం మనకు తెలియడం జరగదు. అయితే గిట్ట మనం వింటున్న వాళ్ళ వ్యక్తులకు జరుగుతుంది. కాబట్టి మీరు కొత్త విషయం నేర్చుకోవాలి అంటే, ఏదైనా ఒక కొత్త విషయం మీకు అర్థం కావాలి, నేర్చుకోవాలి అంటే అది వినడం ద్వారానే సాధ్యము. కాబట్టి ఎంత ఎక్కువ వినగలిగితే మనం అంత విషయాన్ని గ్రహించగలుగుతాము. ముఖ్యంగా అందుకోసమే అంటారు, ఓన్లీ చెవులతోటే వినకండి, కండ్లతోటి కూడా వినండి అని. ఇక్కడ వినడం అనగానే ప్రతిసారి only we are not talking about ears, what you are receiving, మీరు చూస్తున్నది, మీరు వింటున్నది ఎలా గ్రహిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అందుకోసమే there is a difference. రెండు పదాలు ఇంగ్లీష్ పదాలను చూస్తే హియరింగ్ అండ్ Listening అనే ఈ రెండు పదాలను చూస్తే ఈ రెండింటి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. హియరింగ్ అనుకోండి, మీరు మామూలుగా ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఆ పక్క నుంచి ఏదో ఏసీ సౌండ్ రావచ్చు, లేదా ఫోన్ సౌండ్ రావచ్చు, లేదా ఇంకెవరో పక్కకు మాట్లాడుతూ ఉండవచ్చు. ఇవన్నీ కూడా ఆలాపనగా మీకు వినపడుతుంటాయి. కానీ వీటి మీద మన దృష్టిని పెట్టము. దేని మీద అయితే మన దృష్టి పెడుతున్నాం, ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు అతని మాటల మీదనే దృష్టి పెడితే, లేదా ఎదుటి వ్యక్తి ఒక పాట పాడుతున్నప్పుడు పూర్తిగా ఆ పాటలో లీనమైపోతే, అప్పుడు మనం దాన్ని Listening అంటాం. సో ఈ Listening అనే క్వాలిటీ ఎప్పుడైతే మనం పెంచుకుంటామో we will learn lot of things. ఎన్నో విషయాలు వినడం ద్వారా మనం గ్రహించవచ్చు. అందుకోసమే మహాభారతంలో ఇంకొక ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్లో చెప్తారు, పద్మవ్యూహం గురించి ఎవరైతే తన కడుపులో కూడా విని అభిమన్యుడు దాన్ని గ్రహించాడు. సో ఇలా ఎవరైతే గ్రహించడానికి సిద్ధంగా ఉంటారో వాళ్ళు ఓన్లీ వాళ్ళ చెవులతోటే కాదు రకరకాలుగా వినగలుగుతారు. ఇక్కడ గ్రహించడానికి సిద్ధంగా మనల్ని మనం ఉంచుకోవడం చాలా important. So to learn anything, కొత్త విషయాలు తెలుసుకోవాలంటే అత్యంత ఉత్తమమైన క్వాలిటీ మనం పెంచుకోవాల్సింది ఏంటి అంటే వినడము, quality of listening. So third, ఎప్పుడైనా ఒక సాంగ్నైనా ఒక జోక్నైనా మనం ఎప్పుడైతే బాగా పూర్తిగా లీనమై వింటామో ఆటోమేటిక్గా దాని యొక్క ఎమోషన్, దాని యొక్క భావం మనలో కూడా ప్రసరిస్తుంది. దానివల్లే మనకు సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ మూడు విషయాలు పూర్తిగా ఆనందించాలంటే ఇంకొక మూడు విషయాలు మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ ఏంటి, ఎలా మనం ఈ క్వాలిటీని పెంచుకోవచ్చు అని చూస్తే ఈ మూడు విషయాలు ఏంటి, ఈ మూడు విషయాలు ఏ మూడు విషయాలు రావడం వల్ల నా యొక్క Listening క్వాలిటీ పెరుగుతుంది అని చూస్తే ఫస్ట్ స్టెప్ మనం ప్రాక్టీస్ చేయాల్సింది, ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు టోటల్ మన అటెన్షన్ అతనికి ఇవ్వాలి. We have to be aware about what he saying. Awareness, attention ఇచ్చి when we show to that person that we are listening to him. For example, మీరు చిన్నపిల్లల్ని చూసే ఉంటారు, ఒక స్టోరీ చెప్తున్నప్పుడు వాళ్ళు ఊ కొడతారు. సో కథ చెప్తే ఊ కొడుతూ ఉంటే ఏంటి అర్థం, ఆ వ్యక్తి వింటున్నాడని అర్థం. సో ఇలా ఊ కొట్టడం ద్వారా లేదా మీ బాడీ లాంగ్వేజ్ సిగ్నల్స్ తోటి లేదా మీ హెడ్ నాడింగ్ తోటి కూడా ఎదుటి వ్యక్తికి మీరు కమ్యూనికేట్ చేయొచ్చు మీరు వింటున్నారు అని. ఎప్పుడైతే మీరు వింటున్నారని ఎదుటి వ్యక్తి గ్రహించాడో ఫస్ట్ అతను మీరు ఇస్తున్న రెస్పెక్ట్ని రిసీవ్ చేసుకుంటాడు. మీరు అనొచ్చు అదేంటి వినడం కూడా రెస్పెక్టేనా అని, కానీ సైకాలజిస్టులు ఎప్పుడో చెప్పారు, ఒక ఎదుటి వ్యక్తిని మీరు పూర్తి ఇన్వాల్వ్ అయి వింటున్నారంటే అతనికి మీరు చాలా గౌరవం ఇస్తున్నారని అర్థం. కాబట్టి ఫస్ట్ మనం ఇవ్వాల్సింది attention and awareness about what you are hearing and showing that you are hearing. ఎలా మీ బాడీ లాంగ్వేజ్ ద్వారా కొంచెం ముందుకు వంగడము, లేకపోతే చెవి ఇలా పెట్టడం, anything whatever you are able to indicate, దాని ద్వారా ఎదుటి వ్యక్తికి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకా బాగా మాట్లాడగలుగుతారు. ఇది ఫస్ట్ స్టెప్. దీన్ని మెల్లిగా పెంచుకోండి. సెకండ్ స్టెప్ ఏంటి అంటే, ఈ Listening లో ఉన్న పెద్ద ఛాలెంజ్ ఏంటి అంటే, ఎందుకు చాలామంది వినరు అంటే, చాలామంది వినేది అర్థం చేసుకోవడానికి కాదు, రిప్లై ఇవ్వడానికట. అంటే ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నాడు, అతను చెప్తే నేను ఏం చెప్పాలి, అంతకన్నా బాగా ఎలా చెప్పాలి అనే దాని మీద దృష్టి పెట్టడం వల్ల అసలు విషయాన్ని గ్రహించే బదులు వీళ్ళు రియాక్ట్ అయ్యి వీళ్ళ ఆన్సర్స్ సిద్ధంగా ఉంటారు, అదేదో యుద్ధంలా ఫీల్ అవుతారు. అలా కాకుండా ఎదుటి వ్యక్తి చెప్తున్న దాన్ని ఎలాంటి జడ్జిమెంట్ లేకుండా ఓపెన్ మైండ్ తోటి అతను చెప్తున్న విషయాన్ని పూర్తిగా సంగ్రహించడం, గ్రహించడం చాలా ముఖ్యం. ఎప్పుడైతే మనం ఓపెన్ మైండెడ్ తోటి ఎదుటి వ్యక్తి చెప్తున్న దాన్ని ఎలాంటి జడ్జిమెంట్లు, ఓహో ఇది ఎందుకు అంటున్నాడేమో, దాని అర్థమై ఎలా ఉండొచ్చు, ఇది మనసులో పెట్టుకొని అంటున్నాడేమో అని ఎన్నో అనవసర విషయాలు ఇప్పుడు ప్రస్తుతం ఈ కన్వర్జేషన్లో తీసుకురాకపోవడం వల్ల మనము పూర్తిగా విషయాన్ని వినగలుగుతాము, వినడం ద్వారా గ్రహించగలుగుతాము. So first step, you have to give your full attention and awareness and you have to show that you are listening. This a first step. Second step, no judgements. ఎలాంటి జడ్జిమెంట్లు పాస్ చేయకండి. ఎదుటి వ్యక్తి విషయాన్ని పూర్తిగా కంప్లీట్ చేసేంత వరకు ఇక్కడ ఎలాంటి చాటరింగ్, ఎలాంటి కొత్త ఆలోచనలు రాకుండా పూర్తిగా మీ మనసును లగ్నం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మూడో విషయం, ఎలా మన Listening స్కిల్స్ పెంచుకోవచ్చు అని చూస్తే, ఫస్ట్ మనం ఇందాక అనుకున్నాము అటెన్షన్, సెకండ్ అనుకున్నాము ఒకటి ఎలాంటి జడ్జిమెంట్ లేకపోవడం, మూడవది మీరు ఎప్పుడైతే ఏదైతే విన్నారో, ఏదైతే గ్రహించారో దాన్ని పారాఫ్రేజ్ చేసి ఎదుటి వ్యక్తికి చెప్పడం ద్వారా కూడా మీ Listening స్కిల్స్ ఎలా ఉన్నాయో మీకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎదుటి వ్యక్తి మీకు ఒక విషయాన్ని చెప్పాడు, ఆ విషయం మీకు కొంత అర్థమైంది. ఆ అర్థమైంది మీరు మళ్ళీ ఎదుటి వ్యక్తికి చెప్తే అప్పుడు మీకు మీ Listening ఎంత వినగలిగారు, ఎంత అర్థం చేసుకోగలిగారు, మీరు అర్థం చేసుకుంది రైటా రాంగా ఎదుటి వ్యక్తి మీకు కమ్యూనికేట్ చేయగలుగుతాడు. సో పారాఫ్రేజింగ్ అనేది ఒక అద్భుతమైన టెక్నిక్. సార్, మీరు ఎంతసేపు నాకు చెప్తే నాకు అర్థమైంది ఇది అని మీకు అర్థమైన విషయాన్ని ఒక సెంటెన్స్లా పెట్టి నేను అర్థం చేసుకుంది కరెక్టేనా అని ఎదుటి వ్యక్తితో కన్ఫర్మేషన్ తీసుకున్నప్పుడు ఇద్దరి మధ్య ప్రాపర్ కమ్యూనికేషన్ జరిగిందని అర్థము. ఎదుటి వ్యక్తి ఏం కోరుకుంటున్నారో ఆ రిజల్ట్ మీరు పొందారని అర్థము. అందుకోసమే అంటాము మళ్ళీ Listening అంటే ఓన్లీ హియరింగ్ కాదు, మనం పూర్తి శరీరంతో కూడా వినొచ్చు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఓన్లీ తన మాటలతోటే కమ్యూనికేట్ చేయడు, తన బాడీ లాంగ్వేజ్ తోటి, తన వాయిస్ మాడ్యులేషన్ తోటి కూడా కమ్యూనికేట్ చేస్తాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ క్వాలిటీస్ మీరు రోజు రోజు అప్లై చేసి పెంచుకొని ఒక అద్భుతంగా మీరు ఏ విషయాన్నైనా గ్రహించేట్టు మీ వినే శక్తిని పెంచుకుంటారని ఆశిస్తూ, ఈ మూడు విషయాలు నెక్స్ట్ ట్వంటీ వన్ డేస్ మీరు ఏం వింటున్నా కూడా పూర్తిగా ధ్యాస దాని మీదే పెట్టి మీ మనసును లగ్నం చేయండి. ఆ తర్వాత మీరు ఎన్నో విషయాలను గ్రహించి సక్సెస్ఫుల్ అవుతారు. సో చివరిగా చెప్పే మాట ఒక్కటే, మనం మాట్లాడడం వల్ల మనకు కొత్త జ్ఞానం రాదు, కానీ మనకు అద్భుతంగా జ్ఞానం పెరగడానికి ఉపయోగపడేది ఏంటి అంటే వినడం. సో విజయం కోసం వినండి friends. So yours Srikanth Kondapalli. Thank you very much.